Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. మనకు పనికిరావని పడేసే వస్తువులను తిరిగి మళ్ళీ ఉపయోగించుకుని వాడుకునేటటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చాను. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి. చూడండి, మనము అరటిపళ్ళు అనేవి తెచ్చుకుంటూనే ఉంటాం కదా. అయితే చాలామంది ఇళ్లలో అరటిపళ్ళు తినడానికి పడరు.
పెద్దగా ఇష్టం
అలాంటప్పుడు అవి పండిపోతూ ఉంటాయి కదా. అలా పండిపోయినప్పుడు మళ్ళీ మనము కొద్దిగా నల్లగా అయిపోయినా కూడా తీసేసి మనం పక్కన పడేస్తూ ఉంటాము.
కొద్దిగా
అలాంటప్పుడు అరటిపళ్ళు పండిపోయినా కూడా, ఎంత మిగిలి పండినా కూడా మనము అరటిపండుని తిరిగి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా అరటిపండుని ఒకదాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక ఫోర్క్ స్పూన్ తీసుకుని దాన్ని ఇలాగ మెత్తని గుజ్జులాగా చేసుకోవాలి. ఇలా మనకి మ్యాష్ చేసినట్లయితే ఇలా ఈజీగా గుజ్జులాగా అయిపోతుంది అరటిపండు అనేది. పండిపోయిందైనా సరే మనం ఇలాగా వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడ మెత్తగా ఇలా గుజ్జులాగా చేసుకున్నాం కదా. ఇందులో మనకి పచ్చి పాలు ఉంటాయి కదా, మన ఇంట్లో కాయకుండా ఉన్నటువంటి పాలు ఉంటాయి చూడండి. ఆ పాలు అనేవి ఇలా రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనకి ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత తేనె ఉంటుంది కదా, ఆ తేనె కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తాం ఏంటనేది చెప్తానండి. మనము పార్టీలకు కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఎక్కువగా ఫేషియల్ చేయించుకోవడము, లేదంటే ఎక్కువగా మాస్క్ అనేది వేసుకోవడము, లేదంటే పీల్ ఆఫ్ మాస్క్ అని దొరుకుతుంది కదా, అలాంటివన్నీ వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు మనకి ఎంతో ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మనం సింపుల్గా బ్యూటీ పార్లర్లో మనకి ఫేషియల్ చేయించుకున్నటువంటి షైనింగ్ ఎలా అయితే వస్తుందో అదే షైనింగ్ని మనం ఇంట్లో ఇలా చేసుకున్నటువంటి ప్యాక్ను కనుక ఫేస్కి వేసుకున్నట్లయితే మంచి షైనింగ్తో పాటు మనకి అనేది స్మూత్గా ఉండటమే కాకుండా కాంతివంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను చేతి మీద ఈ ప్యాక్ వేసి చూపిస్తున్నాను. మీరు ఇదే విధంగా ఫేస్ మీద అప్లై చేసి ఇలాగా మనకి రౌండ్ మూమెంట్స్ ఇచ్చినట్లయితే మనకి ఫేస్ మీద డెడ్ సెల్స్ అనేవి పోయి ఫేస్ అనేది కాంతివంతంగా ఉంటుంది. మనకి బ్యూటీ పార్లర్లో ఫేషియల్ చేయించుకున్నటువంటి షైనింగ్ అనేది ఇంట్లోనే వస్తుందండి. చూడండి, ఇక్కడ మీద ఇలా ఈ ప్యాక్ని అప్లై చేసిన తర్వాత ఇలా చేతిని వాష్ చేసి చూపిస్తున్నాను.
చేతి
చేతికి ప్యాక్ వేసిన తర్వాత హ్యాండ్ అనేది ఎంత షైనింగ్గా ఉంది. తర్వాత అంతేకాకుండా ప్యాక్ వేయించి ఎలా ఉందనేది మీరే చూస్తున్నారు కదా. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనలో చాలామంది డైట్ చేస్తూ ఉంటారు కదా. ఇలా డైట్ చేసినప్పుడు చాలామందికి ఎక్కువగా ఆకలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆకలి తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా చేశారనుకోండి, ఆకలి అనేది అస్సలు వేయకుండా, తర్వాత మనకి నీరసం కూడా రాకుండా మనకి చాలా ఎనర్జెటిక్గా ఉండేటటువంటి మంచి టిప్ ఒకటి చెప్తానండి. ఇలా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అందులో తేనె ఒక స్పూన్ కలుపుకుని తాగినట్లయితే నీరసం అనేది అస్సలు రాదన్నమాట. ఇంకా జిమ్ చేసే వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నీరసం కూడా రాకుండా ఉంటుంది.
రోజంతా కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఇలా మనకి ఎప్పుడైతే నీరసంగా ఉంటుందో అప్పుడు మనం ఇలా వాటర్ని తాగినట్లయితే మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది. తర్వాత టిప్ అండి, మనము బట్టలు అనేవి మడతలు పెట్టుకుని అలమరలో తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు సర్దుకునే టిప్ ఒకటి చెప్తానండి. ఇలా టీ షర్ట్ని ఒక దాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా టీ షర్ట్ని ఇలాగా నిలువుగా మనము సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ని కూడా ఇలా సర్దుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా టీ షర్ట్కి కింద ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ తీసి పెట్టుకోవాలి.
విడని మనము
తర్వాత పై భాగాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్గా చుట్టుకుంటూ రావాలండి. తర్వాత మొత్తం చుట్టినటువంటి భాగం ఉంది కదా, ఆ భాగాన్ని ఇలాగా టీ షర్ట్కి అడుగు భాగంలో ఉన్నటువంటి ఓపెన్లోకి ఇలాగ ఇన్సర్ట్ చేయాలి. ఇలా మొత్తం అంతా ఇన్సర్ట్ చేసినట్లయితే మనకి టీ షర్ట్ అనేది ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయినటువంటి టీ షర్ట్లు మనము ఎన్నైనా సరే ఒకదాని పక్కన ఒకటి ఇలా అల్మార్లో సర్ది పెట్టుకుంటే మనకి మడతలు అనేవి ఊడిపోవు. అంతేకాకుండా చాలా ఎక్కువ బట్టలు అనేవి సర్దుకోవచ్చు. షెల్ఫ్లు అనేవి తక్కువగా ఉండి బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కనుక మనం బట్టలు సర్దుకుంటే బట్టలు అనేవి చాలా ఎక్కువగా పడతాయండి.
ఈ టిప్ చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి
తర్వాత టిప్ అండి, మనందరి ఇళ్లలోనూ ఇలాంటి ఇనప అట్ల పేనాలు అనేవి ఉంటూనే ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఎక్కువగా నాన్ స్టిక్ వాడటం వల్ల ఇలాంటి పేనాలన్నీ కూడా వాడకుండా పక్కన పెట్టేస్తాము. అలా పెట్టినప్పుడు మనకి అట్ల పేనం అంతా కూడా ఒక్కొక్కసారి మనకి తుప్పు పట్టేసి పాడైపోతూ ఉంటుంది. ఇనుప పేనం అనేది తుప్పు పట్టకుండా మళ్ళీ మనం ఉపయోగించుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా ట్రై చేసి చూడండి. మన దగ్గర వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఈ కుకింగ్ ఆయిల్ కొద్దిగా తీసుకుని ఈ అట్ల పేనానికి అప్లై చేసి తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా కనుక ఆయిల్ అంతా తుడిచినట్లయితే ఆయిల్తో పాటుగా మనకి దానికి పట్టి ఉన్నటువంటి తుప్పు అంతా కూడా వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ మనం అట్ల పేనం అనేది సోప్తో కడిగి వాడుకున్నట్లయితే మళ్ళీ మనకి అట్ల పేనం మీద అట్లు వేసుకోవడానికి చాలా ఈజీ అవుతుందండి. ఈ టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి కూల్‌డ్రింక్ బాటిల్స్ కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా బాటిల్ వాడి చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్ మీద ఉన్నటువంటి లేబుల్ ఉంటుంది కదా, లేబుల్ తీసేసినట్లయితే మనకి బాటిల్ అనేది క్లియర్గా ఉంటుంది. తర్వాత ఇలా చాకుని వేడి చేసి బాటిల్కి పై భాగంలో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే చాకుతోటి మళ్ళీ ఇలా బాటిల్కి కింది పార్ట్ ఉంటుంది కదా, ఆ కింది పార్ట్ని కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా కింది పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్ని కూడా మనము మళ్ళీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ మిడిల్ భాగం ఉంది కదా, ఈ భాగము ఎందుకు ఉపయోగిస్తామనేది తర్వాత చెప్తానండి. ఇలా బాటిల్ మనము మూడు భాగాలుగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గుచ్చుకోకుండా ఉండటానికి ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అడుగు భాగం ఉంది కదా, ఈ అడుగు భాగంలో మనకి రౌండ్గా మనము బాటిల్ క్యాప్ పట్టే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చాకును కానీ లేదంటే మనకి ఇలా ఒక ఇనుప రాడ్డును కానీ వేడి చేస్తే మనకి ఇలా రౌండ్గా మనం కట్ చేసుకోవడానికి వీలవుతుంది. కొంచెము బాటిల్కి అడుగు భాగంలో మందంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా మనం చాకు అనేది వేడి చేసి మెల్లిమెల్లిగా కట్ చేసుకుని ఈ రౌండ్ భాగం అంతా కూడా ఇలాగా నీట్గా కట్ చేసుకుని అక్కడ ఒక హోల్ పెట్టుకోవాలండి.
ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్టు, ఆ పార్ట్ని తీసుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్కి లోపల నుంచి బయట వరకు ఇలాగా మనము ఆ బాటిల్ క్యాప్ అనేది ముందుకు తీసుకురావాలి. తర్వాత ఆ బయటకు వచ్చినటువంటి బాటిల్ ముందు భాగం ఉంది కదా, దానికి మనం క్యాప్ పెట్టేసుకోవాలండి. వీడియోలో క్లియర్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇది మనకి ఇలా స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ ఇలా స్టాండ్ లాగా పెట్టుకుంటున్నాము. ఇట్లా పెట్టుకున్న తర్వాత లోపల క్యాప్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఇది ఒక స్టాండ్ లాగా తయారవుతుందండి. ఇందులో మనకి కిచెన్లో ఉంటాయి కదా మనకి గరిటెలు కానీ స్పూన్లు, ఫోర్కులు అలాంటివన్నీ ఉంటాయి కదా, పెద్ద పెద్దవన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇట్లా మనం ఎన్నైనా సరే వేసుకుని మనం కిచెన్లో మనకు అందుబాటులో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా యూజ్గా ఉంటుంది. తర్వాత మనకి పెద్ద బాటిల్తో తయారు చేసుకుంటే మనకి ఎక్కువ గరిటెలు, ఫోర్కులు, స్పూన్లు ఇంకా మనకి చాకులన్నీ కూడా ఇందులో వేసుకుని ఒక పక్కగా పెట్టుకోవచ్చండి. వాడుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒక స్టాండ్ లాగా ఉంది కదా, మనకి బాటిల్ అనేది ఇలా పడిపోకుండా కూడా ఉంటుంది. ఎక్కువ మొత్తంలో మనకి స్పూన్లు అనేవి కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఇది ఫ్లవర్ వాజ్ స్టాండ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఫ్లవర్ వాజ్ని పెట్టుకుని మనము హాల్లో సెంటర్ టేబుల్లో పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. తర్వాత మనం మధ్య భాగాన్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి బాటిల్ది, దాన్ని ఇలా కూడా వాడుకోవచ్చు. మనము ఇలా తులసమ్మ దగ్గర ఇలా మనం దీపం వెలిగించుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు గాలి వచ్చినప్పుడు దీపం అనేది కొండెక్కిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు దీపము కొండెక్కకుండా ఉండటానికి మనం తయారు చేసుకున్నాం కదండి. ఇలా రింగులాగా ఉంది కదా ఈ బాటిల్ మిడిల్ పార్ట్, దీన్ని మనం కనుక ఇలా ప్రమిది మీద పెట్టినట్లయితే మనకి గాలి ఎంత వీచినా కూడా మనకి దీపము కొండెక్కకుండా కాన్స్టెంట్గా వెలుగుతూనే ఉంటుంది. అంతేకాకుండా ఒకే ఒక్క బాటిల్ తోటి, అది కూడా మనము వేస్ట్ అని పారేసే బాటిల్ తోటి ఇలా మనకి ఇంట్లోకి ఉపయోగపడే రెండు రకాలైనటువంటి ఆర్గనైజర్లను తయారు చేసుకుని వాడుకోవచ్చు. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా మన దగ్గర ఇలా చాలా రకాలైనటువంటి కళ్ళజోళ్ళు అనేవి ఉంటూనే ఉంటాయి కదా. ముఖ్యంగా ఈ రోజుల్లో అందరికీ కళ్ళజోడు అనేది అవసరం పడుతుంది కదా. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి రెండు కూడా ఉంటూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ కళ్ళజోళ్ళు అన్నీ కూడా మనము అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. మళ్ళీ అవి కనపడక మనము వెతుకుతూనే ఉంటాము. అలా కాకుండా ఇలా కళ్ళజోళ్ళు అన్నీ కూడా ఇలా ఒక బ్యాంగిల్కి తగిలిచ్చి ఈ బ్యాంగిల్ని కనుక మనము మనకు నచ్చిన ప్లేస్లో మనం కనుక హ్యాంగ్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి తీసుకొని వాడుకుని అదే బ్యాంగిల్కి తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనకు అస్సలు వెతుక్కునే అవసరం ఉండదన్నమాట. కాకుండా కూలింగ్ గ్లాసులు కూడా మన ఇళ్లలో ఎక్కువగా ఉంటూనే ఉంటాయి కదా. అలాంటి కూలింగ్ గ్లాసెస్ స్పెట్స్ అన్నీ కూడా ఇలాంటి గాజుకు ఒకదానికి తగిలిచ్చేసుకొని మనము అవసరమైన చోట తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. వెతుక్కునే అవసరం అస్సలు ఉండదు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఈ చాకులు అనేవి కిచెన్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా.
ముఖ్యంగా ఈ చాకులు వాడగా వాడగా మనకి ఒక్కొక్కసారి చాకు అనేది పొదును బాగా తగ్గిపోయి మనం ఏం కట్ చేసినా కూడా కట్ అవ్వకుండా ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ మనము బయటికి వెళ్ళి పొదును పెట్టించుకునే టైం అనేది మనకు ఉండదు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మన ఇంట్లో ఇలాంటి కప్పులు ఉంటాయి కదండి, ఈ కప్పులకి వెనక భాగంలో ఇలా చాకును కనుక అటు ఇటు రుద్దినట్లయితే చాకు అనేది చాలా పొదునుగా మారుతుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము మందు బిళ్ళలు వాడిన తర్వాత ఇలా ఖాళీ అయిపోతాయి కదండి షీట్స్, ఇవన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మెడిసిన్కి సంబంధించినటువంటి షీట్ను ఒక దాన్ని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని అవసరం పడతాయో అన్నీ కట్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, దీనికి ఇలా చివరన కొంచెం బాగా సన్నగా సూదిగా ఉండేలాగా మనము ఇలా కత్తిరితో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామనేది చూద్దామండి. మనము గ్యాస్ స్టవ్ మీద వంట చేసినప్పుడు గ్యాస్ బర్నర్లు ఉంటాయి కదా, ఆ బర్నర్లో ఒక్కొక్కసారి పాలు పొంగిపోవడము, అన్నం అనేది పొంగిపోవడము, లేదంటే డీప్ ఫ్రై ఐటమ్ ఏదైనా చేసినప్పుడు మనకి ఆయిల్ అనేది స్టవ్ మీద పడినప్పుడు మనకి ఎక్కువగా జిడ్డు అనేది పట్టేసి వాటికి ఉన్నటువంటి హోల్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి కదా. అలాంటప్పుడు మనకి మంట అనేది సరిగ్గా రాక మళ్ళీ గ్యాస్ అనేది కూడా మనకి ఎక్కువగా పడుతుంది. అలాంటప్పుడు మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి వీటితో కనుక మనం ఈ హోల్స్ అన్నిటినీ కూడా ఇలా చేసామనుకోండి, మనకి హోల్స్ అన్నీ కూడా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. లోపల ఇరుక్కున్న డస్ట్ లాంటిదంతా కూడా, జిడ్డు లాంటిదంతా కూడా పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ హోల్కి అటు నుంచి ఇటు, ఇటువైపు నుంచి అటు పొడిచామనుకోండి మనకి ఈజీగా మనకి క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనకి మంట అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మనం కావాల్సినటువంటి స్ట్రిప్స్ను కట్ చేసి మనం కిచెన్లో ఒక దగ్గర పెట్టుకుంటే మనకి తీసుకు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. సూదులతో కానీ పిన్నిసులతో కానీ ఇలా హోల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఒక్కొక్కసారి సూదులు పిన్నిసులు అందుబాటులో లేనప్పుడు ఇలా ట్రై చేస్తే మనకి పని అనేది సులువు అవుతుంది. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త కొత్త ఐడియాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank.